అఖిల భారత రైతు కూలీ సంఘం ఏ.ఐ.కే.ఎం.ఎస్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం స్థానిక నంద్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. మొదట నూనెపల్లి బ్రిడ్జి నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు రైతులు, రైతు కూలీల ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. అనంతరం కలెక్టరేట్ ఎదుట జరిగిన ధర్నాకు అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఆనంద్ అధ్యక్షత వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏ.ఐ.కే.ఎం.ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు నరసింహులు మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు పండించిన అన్ని రకాల పంటలకు కనీస మద్దతు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటలకు మద్దతు ధర లేక పెట్టిన పెట్టుబడి ఖర్చులు కూడా చేతికి రాకపోవడంతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారని, దిక్కుతోచని స్థితిలో రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి రాకముందు రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని, డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేస్తామని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చాక వాటిని తుంగలో తొక్కారని విమర్శించారు. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి, వ్యవసాయాన్ని కార్పొరేటీకరణ చేయడానికి మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో కూటమి నాయకులు ఎన్నికల సమయంలో రైతులకు అనేక హామీలు ఇచ్చారని, అధికారంలోకి వచ్చాక వాటన్నిటిని విస్మరించారని అన్నారు. కూటమి నాయకులు తాము అధికారంలోకి వస్తే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రారంభ పెట్టుబడిగా 20,000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారని, ఆ వాగ్దానం నేటికీ అమలు కాలేదన్నారు. అలాగే ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాల పేరుతో ప్రజలను మభ్యపెట్టి ఆచరణ సాధ్యం కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు కావస్తున్నా ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని, పైగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదని పదే పదే ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారని ఆయన విమర్శించారు. తక్షణమే ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి అమలు చేయలేదు. ముఖ్యంగా రైతాంగ సమస్య, రైతు ప్రారంభ పెట్టుబడి కింద 20,000 రూపాయలు ఇస్తాం ప్రతి రైతుకు అని చెప్పారు. ఇంతవరకు ఆశ లేదు, రుచి లేదు. అట్లాగే రైతులు పండించిన అన్ని రకాల పంటలు ఈరోజు ఎందుకంటే అతివృష్టి, అనావృష్టి, అకాల వర్షాల వల్ల నష్టపోయారు. ఆ రకాలుగా వచ్చిన పంటలు ఈరోజు దళారుల చేతిలో పోయి ఈ రోజు నష్టం చేసే పరిస్థితి ఉంది. ఏ మాత్రం చిత్తశుద్ధి లేని పరిస్థితి మనం కనపడుతుంది, ఎక్కడ లేదు. ఎందుకంటే మిర్చి చూసాం, గత పోయిన సంవత్సరం దాదాపు 20,000 రూపాయలు ఉంది, ఈ సంవత్సరం ఎంతో తక్కువ ఉంది. అట్లాగే అన్ని రకాల పంటలు ఈరోజు పొగాకు, మరిగి పొగాకు అని చెప్పి ఆ రోజు రైతులు మొత్తం పెద్ద ఎత్తున వేస్తే ప్రభుత్వ సంస్థల ద్వారా, కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా కొనుగోలు చేస్తామని చెప్పి దాదాపు పుట్టి వచ్చేసి 15,000 రూపాయలు అని చెప్పారు. ఈ రోజు 12,000 రూపాయలు కొనే నాదులు లేరు. అలూరు రిజర్వాయర్ దాదాపు 4 సంవత్సరాలు అవుతుంది, పీడ ఉంది. అక్కడ రైతులు మొత్తం కూడా సంవత్సరానికి 4 కోట్ల రూపాయలు లేదా 5 కోట్ల రూపాయలు ఆదాయాన్ని వెచ్చించే పరిస్థితి. కానీ ఈ రోజు అక్కడ నీళ్లు లేనందువల్ల రైతులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. ఏమాత్రం నిలకడలేదు, వాళ్ళకి చేయాలని రైతులు ఆదుకోవాలని ఆలోచన లేదు. ఎందుకంటే ఇందాక మా శంకర్ చెప్పినట్టు ఈరోజు కార్పొరేట్ సెక్టార్లకు దోచిపెట్టడం. ఎందుకంటే అమ్మే వాళ్ళు ఇద్దరు, కొనే వాళ్ళు ఇద్దరు. వాళ్ళు ఎవరు అమ్మేవాళ్ళు? అమ్మేవాళ్ళు కూడా మోడీ, అమిత్ షా. కొనేవాళ్ళు ఎవరు? అంబానీ, ఆదాని. ఈ నలుగురు కూడా గుజరాత్ కు సంబంధించిన వ్యక్తులే. ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలను అన్నిటిని కూడా ఈ రోజు దోచిపెట్టే పరిస్థితి కనబడతా ఉంది. దేశవ్యాప్తంగా ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఈ కగారును ఎత్తివేయండి, ప్రజలపైన బూటకపు ఎన్కౌంటర్లు ఆపండి, ప్రజలకు రక్షణ కల్పించండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళపైన శాంతి చర్చలు జరపండి, చర్చలు జరిపించి వాళ్లకు ఉపాధి కల్పించాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం మొదటి నుంచి కేంద్ర కమిటీకి డిమాండ్ చేస్తా ఉంది.
రాష్ట్ర ముఖ్యమంత్రి తాను ప్రతిపక్షంలో ఉండగా మరి గత ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి ఆ పథకాలు అందిస్తామని చెప్పి ప్రజలను బోడి కొట్టించి అనేక వాగ్దానాలు చేశారు. ఆ సూపర్ 6 పథకాలు ప్రజలు నమ్మి ఆయనకు ఓట్లేశారు. ఇప్పుడు వచ్చినాక, అధికారంలోకి వచ్చినాక మా దగ్గర ఏం లేదు, ఖజానా ఖాళీ ఉంది, నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు లేదంటున్నాడు. మరి ఇలాంటి బూటకపు వాగ్దానాలు చేసే ముందు ఆలోచించాలా? ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక పెద్ద నాయకుడిగా చలామణి అవుతున్నాడు. ఇవాళ ఆ పథకాలన్నిటి అటకెక్కిస్తున్నాడు. తక్షణమే సూపర్ 6 పథకాలను అమలు చేయాలా, రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఏఐకేఎంఎస్ మేము డిమాండ్ చేస్తున్నాం.